Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనలు చక్కగా జరుగుతున్నాయి. మరి ప్రార్థన గురించి ఒక విషయాన్ని మీ ముందు నేను ఉంచాలి ఈ ఉదయకాలమందని ఆశిస్తూ ఉన్నాను. మనము నూట నలభై రెండో కీర్తన ఈ ఉదయకాలమందు ఒకసారి జ్ఞాపకము చేసుకుందాము. నిన్నటి దినమందు యాభై రెండో కీర్తన గుహలో పాడబడిన పాట. ఈ నూట నలభై రెండో కీర్తన ఆ పై మాటలని మనము చూస్తే గుహలో ఉన్నప్పుడు దావీదు చేసిన ప్రార్థన అని చదువుతున్నాము. ఇంతకు ఇది ఏ గుహ? సందేహం అక్కర్లేదు, ఇది అదుల్లాము గుహే. గుహల్లో ప్రార్థించడము భయభక్తులు గల వారికే సాధ్యము, ఇతరులకి ఇది సాధ్యం కాదు. గుహ అంటేనే ఎలా ఉంటుంది? చెరతో సమానం. అక్కడ ప్రార్థించడం ఎలాగూ? ఇంతకు ఏమని ప్రార్థించాడో నూట నలభై రెండో కీర్తన చదివితే మనకు అర్థమవుద్ది. నేను ఎలుగెత్తి యెహోవాను మొరలిడుచున్నాను, ఎలుగెత్తి యెహోవాను బతిమాలు కొనుచున్నాను, నన్ను విడిపించుము, నా ప్రార్థన ఆలకించుము, తప్పించుము. ఇవి ఆయన ప్రార్థన మనవులు. దావీదు ఆశ శ్వాస ప్రార్థనే. ప్రార్థించకుండా దావీదు జీవించలేడు. ప్రార్థన దావీదుకు ఊపిరి, పాట, ఈ రెండు కూడా దావీదుకి. ప్రార్థనన్నా పాటన్నా ఈ రెండు దావీదు జీవితంలో రెండు కండ్ల లాంటివి. గమనించండి, యాభై ఏడో కీర్తనలో దావీదు పాటలు పాడాడు. నూట నలభై రెండో కీర్తనలో దావీదు ప్రార్థన చేశాడు. ప్రార్థన లేమి పాపము అని చాలామంది విశ్వాసులకు తెలియదు. దావీదు అన్ని పరిస్థితులలో ప్రార్థన చేయడము నేర్చుకున్నాడు. అందులో ఆ పైన గుహది ప్రార్థన చేసే అలవాటు చాలా కొద్ది మందికే ఉంటుంది. చీకటి ఆవరించిన ప్రదేశం అది. మనకైతే మనం అలా ప్రార్థన చేయలేం. ఆరు వందల మంది పైగా దావీదు వారికి నాయకుడిగా ఉన్నాడు ఆ గుహలో. ప్రియ దేవుని బిడలారా, దావీదు వారికి మాదిరిగా ఉండాలి. అలాంటి మాదిరి జీవితాన్ని దావీదు అలవరుచుకున్నాడు. ప్రార్థనా పరులే ఎప్పుడైనా ప్రజలకు నాయకులుగా ఉండగలుగుతారు. ఈ ఉదయకాలమందు అన్ని పరిస్థితులు బాగుండి మనం ప్రార్థించలేకపోతున్నాం. చక్కటి ఫ్యాను, చక్కటి కిటికీ, వెలుతురు రావడానికి, మనం ప్రార్థించుకోవడానికి ఓ చక్కటి ఆ మన ముందు మోకరించడానికి లేదా చేతులు పెట్టుకోవడానికి ఓ చక్కటి చైరు, ఇలాంటి అనుకూలమైన పరిస్థితులు. కానీ దావీదు నేను జ్ఞాపకం చేస్తున్న ఒక గుహ చాలా చీకటిగా ఉంటుంది, అక్కడ వెలుతురుండదు, సరైన గాలుండదు. మరి ఎలా ప్రార్థన చేయగలిగాడు? ఎలాగున్నా కానీ ఆయన ప్రార్థించకుండా ఉండలేడు, పాట పాడకుండా ఉండలేడు. జాన్ బనియన్ అని ఒక వ్యక్తి ఉండేవాడు ఇంగ్లాండ్ దేశంలో. అయితే అతడు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నాడని బెడ్ఫోర్డ్ జైల్లో ఇరవై సంవత్సరాలు, సుదీర్ఘమైన సంవత్సరాలు జైల్లోని ఉంచేశారు. అయితే అతడు తన జీవితంలో అతి విలువైన ప్రశస్తమైన పనిని చేపట్టి పూర్తి చేశాడు. బైబిల్ తరువాత ఎక్కువగా అందరూ చదివే పుస్తకం ఏంటో తెలుసా? యాత్రికుని ప్రయాణం. అది జాన్ బనియన్ రాశాడు. ప్రియ దేవుని బిడలారా, అతడు ఏమన్నాడంటే, జైల్లో నాకేం ఇబ్బంది లేదు, కూర్చొని అదే పనిగా రాసుకుంటూ పోయాను. నన్ను ఆవహించిన ఆనందోత్సవాలు నన్ను రాయడానికి ప్రోత్సహించాయి. అపోస్తలుడైన పౌలు అంటాడు కదా, క్రీస్తు ఖైదీగా బంధకాలలో ఉండి అతను ఫిలిప్పీ పత్రిక రాస్తాడు. పౌలు గారు రాస్తూ అంటాడు, ఆ పౌలు అడగజాడలలో చెరసాలలో మరిగిపోయిన అసంఖ్యాకమైన పరిశుద్ధులు సంఘ చరిత్రలో ఎందరో, వారందరి బట్టి దేవుని కృతజ్ఞతలు. ఏకాంత ప్రదేశాల నుండి ఆవిర్భించే ప్రార్థన ఎంతో అద్భుతమైనది. అందుకే ఈ ప్రార్థన బైబిల్ గ్రంథంలో లెక్కించబడింది. వీరందరికీ వెంటనే విడుదల దొరికి ఉంటే ఇవన్నీ మనకు లభించేవి కావు. ప్రియ దేవుని బిడ్డలారా, వాళ్ళని జ్ఞాపకం చేసుకున్నాడు జాన్ బనియన్. పౌలు గారు ఇంకా ఆయనతో నడవని మనుషులు ఆ దినాలలో చెరసాల్లో ఉన్నారు. నిజంగా వాళ్ళు గనక ఆ దినాలలో గనక జాన్ బనియన్ లాంటి వాళ్ళు గనక లేకపోతే ఇలాంటి అద్భుతకరమైన పుస్తకాలు మన చేతిలోకి వచ్చేవి కాదు. కనుక ఈ ఉదయకాలమందు దావీదు ప్రార్థన చేస్తున్నాడు. యూదులు బలిపీఠం లేకుండా అసలు వాస్తవంగా ప్రార్థించరు, యాజకులు లేకుండా బలులు అర్పించరు. కానీ అదుల్లాము గుహలో దావీదుకు బలిపీఠం లేదు, కానీ ప్రార్థన ఉంది. యాజకులు లేరు, కానీ ధూపము ఉంది. నా ప్రార్థన ధూపం, నేను చేతులెత్తుట సాయంకాలం నైవేద్యం వలె నీ దృష్టికి అంగీకారములగునుగాక అని రాస్తాడు. కనుక అక్కడ బలిపీఠం లేనిదే వాళ్ళు ప్రార్థన చేయరు.
కానీ ఈ రోజున దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఆ రోజున వాళ్ళంతా బలిపీఠాలు కట్టి ప్రార్థన చేశారు. అబ్రహాము గాని, ఇస్సాకు గాని, యాకోబు గాని, నోవాకు గాని బలిపీఠాలు నిర్మించి ప్రార్థన చేసి ప్రతిఫలం పొందారు. దావీదు బలిపీఠం లేకుండా ప్రార్థించాడు. కనుక నేటి క్రైస్తవులమైన మనకు బలిపీఠం లేదు, కానీ ప్రార్థన ఉన్నది. చిన్న ప్రార్థన సహితము పెద్ద జవాబులు పొందిన రాజు దావీదు రాజు. ఆయన జీవిత రహస్యం ఏంటో తెలుసా? ప్రార్థన. పరలోక నిధిని తెరిచేది ప్రార్థనా తాళపు చెవి దావీదు దగ్గర ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు ఎలా దానిని వినియోగించుకోవాలో దావీదుకు బాగా తెలుసు. అందుకే ఏ సమస్య వచ్చినా ఆందోళన చెందకుండా, కలవరం చెందకుండా ప్రార్థించేవాడు, జవాబును పొందేవాడు. ఈ ఉదయకాలం ముందు మీరు కూడా దావీదు గుహలో కూడా ప్రార్థించాడు. జాన్ బనియన్ గుహలో కూడా, జైల్లో కూడా ఉండి మంచి ఒక గ్రంథాన్ని వ్రాయగలిగాడు. పౌలు గారు జైల్లో ఉండి కూడా ప్రార్థన చేయగలిగాడు, పుస్తకాలు రాయగలిగాడు. కనుక దేవుడు ఈ రోజు నీకు మంచి ఆ వాతావరణం కలిగిన గృహాన్ని ఇచ్చాడు. ఆ గృహంలో చక్కగా ప్రార్థించండి, ప్రభు ద్వారా అనేకమైన మేలులు పొందండి. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు ప్రార్థనను బట్టి మీకు స్తోత్రాలు. మీ బిడ్డలు ఇరవై ఒక్క దినాలు ఉపవాసాలు ఉంటున్నారు. మరి ఆనాటి భక్తుడికి పరిస్థితులు అనుకూలించకపోయినప్పటికీ కూడా అట్టి విధంగా వారు ప్రార్థనలు చేసి, నాయన చిన్న ప్రార్థన చేసి పెద్ద జవాబులు పొందినటువంటి సందర్భాలు దావీదు జీవితంలో అనేకమైనవి ఉన్నాయి. ఈ ఉదయకాలం ముందు ప్రభువా, ప్రతి ఒక్కరూ కూడా నాయన ప్రార్థించడానికి, ప్రార్థన లేకపోవడం పాపము అని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ ప్రార్థించి మీ ద్వారా గొప్ప జవాబు వారి కుటుంబాలలో పొందడానికి కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే నాయన, మరి ఈ దినము వారి వారి కుటుంబాలలో ఏ మేలు కొరకు వారు ప్రార్థిస్తున్నారు, ఏ స్వస్థత కొరకు ప్రార్థిస్తున్నారు నాయన, ఏ దీవెన కొరకు ప్రార్థిస్తున్నారు, ఏ విషయంలో విడుదల కొరకు ప్రార్థిస్తున్నారు, ప్రార్థన ముందు నాయన ఏ సమస్య కూడా నిలబడలేదు. అట్టి శక్తి ప్రార్థనకి ఇచ్చారు ప్రభువా. మరి మీ బిడ్డలు ప్రతి ప్రార్థనకి నాయన జవాబు చూడడానికి సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినము పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజు ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటున్నారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబాలలో మేలు చేయండి, ఆ వ్యక్తులకి మేలు చేయండి, ఆయుష్ ఆరోగ్యాలు దయచేయండి. ప్రభువా, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారు తలపెట్టిన ప్రతి కార్యక్రమము ఈ దినము దీవెనకరంగా ఉంచమని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రభువా, మీ కొందనాలు. సమస్త విషయాల్లో మేలు చేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you. మీ అందరికీ కూడా.